కూటమి పాలనలో రైతులకు కష్టాలు తప్పడం లేదని మాజీ మంత్రి, తూర్పుగోదావరి జిల్లా వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ అన్నారు. రాజమండ్రి స్థానిక గణేష్ చౌక్ ప్రెస్ క్లబ్లో విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వంతో రైతులు, రైతు కూలీలు మోసగించబడుతున్నారన్నారు. గుంటూరు మిర్చి రైతుల విషయంలో ముఖ్యమంత్రి బాధ్యతారాహిత్యంగా వ్యవహరిస్తున్నారని, జగన్ మిర్చి యార్డుకు వెళ్లడంతో ప్రభుత్వానికి కంగారు పుట్టిందన్నారు. ప్రభుత్వం నిద్రావస్థలో ఉంటే ప్రతిపక్షం సమస్యను ప్రజలకు చూపించాలి అని, ఆ పని వైఎస్ జగన్ చేశారని అన్నారు.
బాధ్యత కలిగినటువంటి రాజకీయ పక్షం వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిరంతరము రైతు కష్టం కోసం ఆలోచించే వ్యక్తి, రైతు క్షేమం కోసం ఆకాంక్షించేటువంటి వ్యక్తి. రైతు కష్టంలో ఉన్నప్పుడు మొద్దు నిద్ర వహించి వహించి రైతును మోసగించిన ఈ ప్రభుత్వానికి కళ్ళు తెరిపించడానికి నిన్న ఒక ప్రయత్నం చేశారు. ఏదైతే గుంటూరు మిర్చి యార్డ్లో రైతులు పడుతున్నటువంటి కష్టాలను కానీ అగచాట్లు కానీ ఈ ప్రపంచం దృష్టికి తీసుకురావాలని బాధ్యత వహించాల్సిన ప్రభుత్వం, బాధ్యత వహించాల్సినటువంటి ముఖ్యమంత్రి బాధ్యతారాహిత్యంగా ప్రవర్తిస్తున్న విషయాన్ని ప్రజల దృష్టికి తీసుకువెళ్ళాలని నిన్న మిర్చి యార్డుకు వెళ్ళినప్పుడు రైతులు వారి కష్టాలు చెప్పుకోవడం కోసం, జగన్మోహన్ రెడ్డి గారికి వారి కష్టాలను వినిపించడం కోసం అశేషంగా కథలు వచ్చారు. మొద్దు నిద్రలో ఉన్న ఈ ప్రభుత్వానికి కంగారు పుట్టింది, అలజడి పెరిగింది.